రెండవసారి మల్లికార్జున స్వామి ఉత్సవాల్లో పాల్గొన్న గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మంచి మా ఆదివారం రోజున బోనాల కార్యక్రమంలో మంచిగా పాల్గొన్నారు. ప్రతి ఒక్క ఇంటింటికి ఇంటింటికి వచ్చి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున జాతర జరుపుకోవడం జరిగింది. ఈ మూడు రోజుల కార్యక్రమంలో ఈరోజు మంగళవారం రోజున అగ్నిగుండాల్లో శివశక్తులు, తర్వాత సర్పంచ్ దేవి యాదవ్ కొందరు అనుకోని మొక్కుకొని అగ్నిగుండాల్లో పాల్గొనడం జరిగింది. జరిగిన తర్వాత పట్నం పట్నంలో పాల్గొని పట్నంలో దేవుడు దేవుణ్ణి దుంకి దాంతో పూర్తి కావడంతో అన్నదానంలో అందరు పాల్గొని అన్నదానం చేసి అందరు ప్రతి ఒక్కళ్ళు దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
వాళ్ళకు అలవాటు.
జై mallanna, జై mallanna, జై జై mallanna, జై mallanna, జై జై mallanna, జై mallanna, జై mallanna.
ఈరోజు చింతకుంటలో ఈరోజు చింతకుంటలో మల్లికార్జున స్వామి జాతర జరగడం జరగడం జరుగుతుంది. ఈరోజు అగ్నిగుండాల శివసత్తులు అగ్నిగుండాల నుంచి వెళ్ళి వెళ్ళి పట్నం మీద శివసత్తులు దూకి గత మూడు రోజుల నుండి జరుగుతున్నది. ఈ రోజుతో ముగియనుంది. చింతకుంట ప్రజలందరూ ఉత్సాహంతో ఈరోజు మల్లికార్జున స్వామి దేవ దేవస్థానానికి వచ్చి భారీ సంఖ్యలో వచ్చి దర్శించుకొని మరి అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ మరి ఈ జాతర అనేది రెండు సంవత్సరాలే ఈ దేవుడు ఇక్కడ కొలు వెలుగులు కొలిపి.